Hi friends, welcome to my channel. అవనిని ఇంటికి తీసుకురమ్మని చెప్పి కమల్ని పంపించిన రాజేంద్ర కుటుంబం షాక్లో అవని. ఇక సీరియల్లో చూసుకున్నట్లయితే రాజేంద్ర కుటుంబం అంతా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తున్న రాజేంద్ర దగ్గరికి అప్పుడే అక్షయ్ అయితే ఇంటికి వస్తాడు. వెంటనే పార్వతి వచ్చి, ఏమైందిరా అక్షయ్, ఏంటిని ఫోన్ చేశాము, ఆఫీస్లో కూడా లేవంట కదా, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పంగానే, నేను ప్రణతి దగ్గరికి వెళ్ళాను. ప్రణతి ఇప్పుడు కడుపుతో ఉంది కదా, ఎలా ఉందో చూడాల్సిన అన్నగా నా బాధ్యత. తను తప్పు చేసే ఉండవచ్చు, ఇక అయిపోయింది. అలాగని చెప్పేసి మనం తనని చంపుకుంటామా? తను ఎంతైనా మా చెల్లెలు కదా, తనని చూడ్డానికి వెళ్ళి సారీ ఇచ్చి వచ్చాను అని అక్షయ్ అంటాడు. ఇక వెంటనే పల్లవి అయితే, అవును ప్రణతిని చూడ్డానికే వెళ్ళావా లేక అవనిని చూసుకుని రావడానికే వెళ్ళావో నాకు తెలుసులే అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కమల్ దగ్గరికి వస్తాడు. అవునా అన్నయ్య, నువ్వు ప్రణతిని చూడ్డానికి వెళ్ళావా? చెల్లి ఎలాగుంది, బాగుందా అని అడుగుతాడు. ఆ బాగానే ఉందిరా, మనందరికీ దూరంగా ఉన్నా అన్న ఒక్క బాధ తప్పితే తనక్కడ చాలా సంతోషంగా ఉంది అని అక్షయ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే రాజేంద్ర అయితే, అరే అక్షయ్, నేనొక నిర్ణయం తీసుకున్నానురా. అదేంటంటే ప్రణతిని ఇంటికి తీసుకొద్దామనుకుంటున్నాను. అలాగే ప్రణతితో పాటు అవనిని కూడా ఇంటికి తీసుకురావాలని మేమందరం అనుకుంటున్నాము. ఆ విషయమే నీకు చెప్పాలని నీకోసం ఎదురు చూస్తున్నాము అని రాజేంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పల్లవి మారిపోయినట్టుగా నటిస్తుంది. అవునండి బావగారు, నిజమే, మన బంధాలు బాంధవ్యాలు ఎప్పుడు కలిసే ఉండాలి కదా. అందుకే అవనిని ప్రణతిని తీసుకుని వచ్చేద్దాం ఇక్కడికి. అప్పుడు మనం చాలా సంతోషంగా ఉందాం. ఎప్పుడు కక్షలు కుతంత్రాలు ఇవేనా, అవి ఎప్పుడు ఉండేయే కదా, అవన్నీ మర్చిపోయి మనం ఎప్పట్లాగే కలిసి ఉందాం అని పల్లవి మారిపోయినట్లుగా నటించేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే పల్లవి దగ్గరికి కమలొస్తాడు. ఏంటి పల్లవి, ఇది నువ్వేనా? ఒకసారి నన్ను గిచ్చి చూడు, ఇది నిజమేనా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. అదేంటి కమల్ అలా మాట్లాడతావు? ఏం లేదు, నీలో ఏదో మార్పు కనిపిస్తుంది కదా, అందుకే అలా మాట్లాడాను అంటాడు. నీకు ఎప్పుడు ఇలాగే మాట్లాడతావు, నీకు చిన్నపిల్లాడి మనస్తత్వం ఎప్పటికీ పోదులే అని పల్లవి నోట్లో అనుకుంటూ ఉంటుంది.
రాజేంద్ర అలా ఒక్కసారిగా ప్రణతిని అవనిని తీసుకురమ్మనగానే ఇక అక్షయ్, కమల్ కూడా పట్టరాని సంతోషంలో తేలిపోతూ ఉంటారు. సరే నాన్న, నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం. మరి ప్రణతిని తీసుకువద్దాం. మరి ప్రణతితో పాటు అవని తమ్ముడు కూడా వస్తాడు కదా, భరత్ కూడా వస్తాడు. భరత్ని కూడా తీసుకురావాలి కదా. వాళ్ళని తీసుకువచ్చి మరి మళ్ళీ మనం ఘనంగా పెళ్లి చేద్దామా? అందరికీ తెలిసేలాగా వాళ్ళ పెళ్ళి మనం లేకుండా జరిగిపోయింది. ఇప్పుడు మనం అన్ని సాంప్రదాయాలతో మనం దగ్గరుండి వాళ్ళిద్దరిని ఒక్కటి చేద్దాము అని అక్షయ్ చెప్తాడు. నిజమేరా నువ్వు చెప్పింది, అలాగే చేద్దాం. రేపొద్దున్న భరత్ని పంపించి అవనిని తీసుకురమ్మని చెప్పి ఇక ప్రణతిని భరత్ని తీసుకొచ్చి మన సాంప్రదాయాల ప్రకారం పెళ్లి చేద్దాము అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే కమల్ అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి, ఏంటి పల్లవి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ మాటలు నీ మనస్తత్వం చాలా మారిపోయింది, ఎప్పుడూ ఇలాగే ఉండవచ్చు కదా అని చెప్తూ ఉంటాడు. అప్పుడు పల్లవి, ఏంటి కమల్ అలా మాట్లాడుతున్నావు? నేను ఎప్పుడూ ఒకలాగే ఉంటాను, నువ్వే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అలా కాదు పల్లవి, ఏంటో ఒక్కోసారి నువ్వేంటో నాకు అస్సలు అర్థం కావు. ఏదో కుట్రలు కుతంత్రాలు పన్నేదానిలాగా నీ మాట నీ వాలకం అన్నీ ఒక్కోసారి మారిపోతూ ఉంటాయి. అప్పుడు నేను చూస్తే నాకు అస్సలు నచ్చదు. ఎప్పుడు ఇలాగున్నావు అనుకో మనం హ్యాపీగా ఉండొచ్చు అంటాడు. సరేలే ఇక పడుకుందామా, ఉదయాన్నే మనకి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కదా అని చెప్తుంటాడు. అవునవును, ఉదయాన్నే వెళ్ళి వదిన తీసుకురావాలి కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది, ప్రణతి వస్తుంది వదిన వస్తుంది అని గాల్లో తేలిపోతూ ఉంటాడు. అప్పుడే పల్లవి నవ్వుతా నవ్వుతానే ఉంటుంది. కానీ లోపల వస్తారు వస్తారు, వచ్చిన తర్వాత అవనికి ఎలాంటి మర్యాదలు చేయాలో అవన్నీ కూడా నేను చేసి పెడతాను కదా.